ఐదేళ్ల పాటు అధికారంలో ఉండి కూడా మాజీ MLA ramireddy pratap kumar reddy kavali అభివృద్ధికి చేసిందేమీ లేదని మండిపడ్డారు ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి. ఇక అవినీతి ఆక్రమాలు తప్ప నియోజకవర్గానికి ఒరిగిందేమీ లేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలంలోనే కావలిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఇక చంద్రబాబుకు వ్యతిరేకంగా వెన్నుపోటు దినం పాటిస్తున్నారని ఫైర్ అయ్యారు. ఇక తల్లిని, చెల్లిని, కుటుంబాన్ని వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి కాదా అంటున్న నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో మా నెల్లూరు ప్రతినిధి కృష్ణ ఫేస్ టు ఫేస్.
నేటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి సంవత్సరమైంది. ఇందులో భాగంగానే నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం సంబంధించిన కావలి ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో చేయని నిర్వీర్యం చేసిన పనుల్ని సంవత్సర కాలంలో పూర్తి చేసి ప్రజల ముందుంచారు. ఈ విషయాలు మనతో మాట్లాడడానికి ఏడాది ఏడాది పాలనలో కావలి ఎమ్మెల్యే ద్వారా జరిగిన పాలనని ఈ రోజు ప్రజల ముందుంచారు. ఈ విషయాలన్నీ మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన అడిగి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, నా ఐదు సంవత్సరాలు అధికారంలో వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో చేయని పనులని కేవలం సంవత్సరం రోజుల్లో మీరు అనుకున్నట్టుగా మీరు ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాల ప్రకారం పూర్తి చేసి ప్రజల ముందుంచారు. దీన్ని ఏమంటారు?
చెయ్యాలనే తపన, మాట మీద నిలబడాలనే మనస్తత్వం, హామీ ఇచ్చాం, మనల్ని నమ్మి ఓట్లు వేశారు. వేసిన ఓటుకి విలువ ఇవ్వాలనే దృఢ సంకల్పం ఉంటే ఎంతటి అసాధ్యాన్ని సుసాధ్యం చేయొచ్చు. నాయకుడు అనుకుంటే సాధించాలని అనుకుంటే సాధించలేదంటూ ఏది ఉండదు. నన్ను ప్రజలు హక్కును చేర్చుకున్నారు, నాకు ఆదరాభిమానులు ఇచ్చారు, నాకు ఎనలేని మెజార్టీని ఇచ్చి నాకంటూ ఒక గుర్తింపునిచ్చారు. వాళ్ళకి ఏదైతే చెప్పానో అయింది చేయటం నా కర్తవ్యం. కాబట్టి గత పాలకులు విధి విధానాలు వేరు, నా విధి విధానాలు వేరు. నేను ప్రజలతో మమేకం అవటం, ప్రజల కోసమే పరితపిస్తున్నాను కాబట్టి నేను అనుకున్నవన్నీ నెరవేర్చగలిగాం. నాకు అండదండలు చంద్రబాబు నాయుడు అండదండలు పుష్కలంగా ఉన్నాయి. లోకేష్ బాబు గారి నాయకులు ఆత్మంలో తప్పకుండా చేయాలని దృఢ సంకల్పం ఉంది కాబట్టి పని పూర్తవుతుంది.
సార్, కావలి నియోజకవర్గానికి సంబంధించి అధికారం ఉన్న ఐదు సంవత్సరాలు కూడా అనేక ప్రాంతాల్లో లేఅవుట్లు కావచ్చు, అక్రమార్జన ఇసుక రవాణా కావచ్చు, అక్రమ గ్రావులు కావచ్చు, ముఖ్యంగా రుద్రకోట దగ్గర ఉన్న పంట కొండ కొండే మాయమైంది. వీటి మీద మీరు ఎలా ముందుకెళ్తున్నారు?
గతంలో గ్రావెలు అమ్ముకున్నారు, ఇసుక అమ్ముకున్నారు, అక్రమ లేఅవుట్లు వేశారు. నన్ను ప్రజలు గెలిపించుకుంది గతం తవ్వేదానికి కాదు, వర్తమానంలో భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా పనిచేయటం. వాళ్ళు ఆ పనులు చేశారు కాబట్టి ప్రజలు వాళ్ళని తిరస్కరించి నాకు పట్టం కట్టడం జరిగింది. నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం పారదర్శకంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, నిబద్ధతతో ఉండాలి, జవాబుదారితనంగా ఉండాలి, ప్రజల ఆస్తులకి మాన ప్రాణాలకి రక్షణగా ఉండాలి. ఈ గవర్నమెంట్ ఆస్తులన్నీ ధ్వంసం కాకుండా చూసుకోవడం నా కర్తవ్యం. కాబట్టి నేను ఎమ్మెల్యేగా వచ్చిన కాడి నుంచి వాటన్నిటిని క్రమబద్ధీకరించుకుంటూ గతంలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా రూపుమాపుకుంటూ వర్తమానం సైడ్ మేము పయనిస్తున్నాం. మా హయాంలో ఎటువంటి జరగకుండా చూసుకుంటున్నాం.
సార్, గత గత సంవత్సరంలో నాలుగో తారీఖున మన ఎన్నికలు ప్రజలు తీర్పిచ్చారు. ఏదైతే ప్రజలు తీర్పిచ్చి కూటమి ప్రభుత్వం సంవత్సరం అయింది. రేపు జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినంగా వైసీపీ ప్రభుత్వం దీన్ని అధికారికంగా ప్రకటించింది. వెన్నుపోటు దినం అంటున్నారు. అంటే ప్రజలు వెన్నుపోటు పొడిచారంటారా, చంద్రబాబు వెన్నుపోటు పొడిచారు? దీన్ని ఏ విధంగా చూస్తారు?
మనిషి పుట్టుక తోని ఉత్తమ లక్షణాల అవలక్షణాల వస్తాయి. వెన్నుపోటు అనేది జగన్కి వెన్నతో పెట్టిన విద్య. కాంగ్రెస్ అని వెన్నుపోటు పడిచి రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసింది జగన్. తల్లిని వెన్నుపోటు చేసి బయటికి నెట్టింది జగన్. చెల్లెల్ని వెన్నుపోటు పొడిచి బయటికి నెట్టింది జగన్. పిన్న తండ్రిని చంపి వెన్నుపోటు పొడిచింది జగన్. వెన్నుపోటుతో పుట్టుకొచ్చినటువంటి వాడు వెన్నుపోట్ల గురించి మాట్లాడక ఏం మాట్లాడతాడు? ఈ రోజు మేము ప్రజాక్షేత్రంలో ప్రజలకు సూపర్ సిక్స్ ఇస్తానన్నాం. ఇచ్చినటువంటి వాటిలో కొన్ని విద్యేసం విధ్వంసకరమైనటువంటి ఆర్థిక పరిస్థితి నుంచి ప్రజలకు నచ్చ చెప్పాం. ప్రజలకు అభీష్టం మేరకు ఈ నెలలో అమృ తల్లికి వందనం ఇస్తున్నాం. అదేవిధంగా బస్సు ప్రయాణ ఉచిత బస్సును ఆగస్టు పదిహేనో తేదీ ఇస్తున్నాం. రైతు భరోసా ఇస్తున్నాం. చెప్పిన మాట మీద చేస్తున్న ప్రభుత్వం ప్రజల దీవెనలు మా వైపు ఉన్నాయి. ప్రజల ఆకాంక్షల మేరకు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రగతి ముందుకు పోతుంది. కాబట్టి వాళ్ళకి ఊపిరాడక ఏదో ఒకటి దాన్ని చెప్పడానికి వాళ్ళెవరు? ప్రజాక్షేత్రంలో ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళా విజయ దుందు మోపించిన రోజు వాళ్ళకి అర్థమవుతుంది వెన్నుపోటుదారులు ఎవరు, ప్రజాక్షేత్రంలో ప్రజలు పనిచేసేవాళ్ళు. ఒక వెన్నుపోట్లు నిద్రలేచి ప్రజలను వెన్నుపోటు పొడిచారు, బంధువులు వెన్నుపోటు పొడిచారు. వాళ్ళ వెన్నుపోట్ల గురించి మాట్లాడేది అర్హత ఎక్కడ ఉంది వాళ్ళకి?
రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి పదలే కావలి నియోజకవర్గంపై ప్రయాణిస్తుంది. ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో గత పాలకులు ఏదైతే నాలుగు సంవత్సరాలు అధిక ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ విధంగా ధ్వంసం చేశారు కావలి నియోజకవర్గాన్ని, దాన్ని ఇప్పుడు సంవత్సర కాలంలో పూర్తి చేసాం. అనేక అవినీతి అక్రమాలని బయట పెట్టాం, ప్రజల ముందు ఉంచాం. ఈ రోజు ఈ రోజు కావలి అభివృద్ధి పథంలో నడుస్తుంది. అదేవిధంగా దగదర్తి దగ్గర ఎయిర్పోర్ట్ కావచ్చు, రామాయపట్నం కావచ్చు, ఇవన్నీ కూడా అభివృద్ధి పథంలో నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో కావచ్చు, గతంలో అధికారం ఉన్నప్పుడు కావచ్చు చేసిన అభివృద్ధి పనులే. ఈ అభివృద్ధి పనులు కూడా ప్రజల ముందు ఉంచుతాం. ప్రజలకి కావాలి పట్ల ఉన్న ప్రతి ఒక్క అవసరం తీస్తామని చెప్తారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం రేపటి దినం ఏదైతే ఎన్నిపోటు దినం దాన్ని ఎన్నిపోటు దినం జగన్మోహన్ రెడ్డి తన కుటుంబానికి, తన కార్యకర్తలకి, తన నమ్ముకున్న ప్రజలకి ఎన్నిపోటు పొడిచాడు. కానీ ఇది ఎన్నిపోటు దినంగా ఆయన ప్రకటించిన అవమానం అది వాళ్ళ ఎగిరికి వదిలేస్తామని కూడా కావాలి ఎమ్మెల్యే తెలియజేస్తారు. కెమెరామెన్ చలపతో కృష్ణ, six TV Nellore.
Telangana జాగృతి సంస్థ సమర్థవంతంగా పనిచేసే